Hi friends, welcome back. Friends, ఇక్కడ వచ్చేసి మనకు గురుకులకు సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగిందండి. సో <clears throat> గురుకుల రిజల్ట్ అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి మనకు ఒక జీవో అయితే పాస్ కావడం జరిగింది. సో దానికి సంబంధించి మీకు అప్డేట్ అందిస్తాను. సో రేపటి నుండి మనకు గురుకులకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి స్టాఫ్ రిక్రూట్మెంట్ చేస్తూ టీఆర్ఈఐఆర్బికి సంబంధించినటువంటి బోర్డు మరి నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ మనకి తెలుస్తుంది అనమాట. సో దీంతో మనకైతే గురుకుల సంబంధించి రిజల్ట్స్ అయితే త్వరలోనే వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. సో జీవో ఏంటి, రేపటి నుండి మరి బోర్డు ఏం చేయబోతుందో అవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. సో దానికి సంబంధించి జీవో ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి జీవో అన్నమాట. సో దీంట్లో అసలు సమాచారం ఏమైనా ఒకసారి చూసినట్లయితే మనకు Telangana society welfare residential educational institutions. So ఈరోజు వచ్చినటువంటి ఈ జీవోకు సంబంధించి
ఏపీ నోటిఫికేషన్ వచ్చిందట.
సో ఇక్కడ మనకు TREIRB certificate verification staff recruitment for each society scheduled from 8/2/2024 at 11 AM, Telangana social welfare residential law college for women, Chaitanyapuri, LB Nagar. So ఇది మనకు చైతన్యపురి ఎల్బీ నగర్లో ఉన్నటువంటి రెసిడెన్షియల్ లా కాలేజ్ ఏదైతే ఉందో ఉమెన్ కాలేజీ, సో అందులో ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి సో సెంటర్ అయితే ఏర్పాటు చేసినట్లయితే మనకు కనిపిస్తుంది అనమాట. సో దీంట్లో భాగంగా మనకు మ్యాటర్ చూసినట్లయితే ఇక్కడ ఇచ్చారండి. So TREIRB has issued notification filling up 9210 posts in 5 residential educational institutions. So మనకు తెలిసిన విషయమే, 9210 పోస్టులకు సంబంధించి 5 ఇన్స్టిట్యూషన్స్, 5 రకాల ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో, ఈ మహాత్మా జ్యోతిబా పూలే కావచ్చు, ట్రైబల్ కావచ్చు, మైనారిటీ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ కావచ్చు, తెలంగాణ రెసిడెన్షియల్ కావచ్చు, ఇట్లా ఈ అన్నిట్లలో కూడా మనకు 9200 పోస్టులకు సంబంధించి ఆల్రెడీ మనకు రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. Written examination completed. So decided to take, ఇక్కడ మనకి ఇచ్చారు, decided to take up certificate verification 1:2 ratio. కాబట్టి టీఆర్ఈఐఆర్బి ఏదైతే మనకు రిక్రూట్మెంట్ బోర్డు ఉందో తెలంగాణకు సంబంధించి గురుకులకు సంబంధించినటువంటి, సో వాళ్ళు మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ 1:2 రేషియోలో పిలవడానికి మరి 8/2/2024 నుండి సో ఈ లా కాలేజ్, ఉమెన్ లా కాలేజ్ చైతన్యపూర్లో వాళ్ళైతే సో ఈ టీంని అయితే ఏర్పాటు చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. సో దీనికి సంబంధించి మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది మనకు 8/2/2024 నుండి మొదలవుతుంది. బట్ ఏ క్యాండిడేట్ ఎప్పుడు రావాలి, ఏ ముందు ఏ ఏ అంటే డిఎల్, జేఎల్, టీజీటీ, పీజీటీ ఇట్లా ఉన్నాయి, ఎవరిని పిలవాలన్నా కూడా మనకు అదంతా కూడా మీకు అఫీషియల్ వెబ్సైట్లో మనకు లింకప్ అయితే చేస్తారనమాట. సో దానికి సంబంధించి అప్డేట్స్ కావాలి అంటే మీరు ఛానల్ని ఫాలో అవుతుండండి, మీకు నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తారనమాట.
సో మనకు ప్రాసెస్ అనేది అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది మనకు 8/2/2024 నుండి మొదలవుతుంది. సో డేట్స్ అనేది వాళ్ళు అనౌన్స్ చేస్తారు త్వరలోనే, అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఇక్కడ వచ్చేసి మనకు దాదాపు 100 మంది స్టాఫ్ రిక్రూట్మెంట్ చేస్తున్నట్లు ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో 8/2/24 నుండి మనకు ఒక 100 మంది స్టాఫ్ అయితే వాళ్ళు రిక్రూట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి హెడ్ ఎవరు, వాళ్ళకి సంబంధించినటువంటి ఇతరత్ర అన్నీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా ఇచ్చారు మనకు. అండ్ ఎవరెవరు ఇక్కడ మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఉంటున్నారు అవన్నీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, సో ఇది అనమాట గురుకుల రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. మనకైతే ప్రాసెస్ స్టార్ట్ అయిందని దీంతో చెప్పుకోవచ్చు. సో దీనికి బిఫోర్ ఏంటంటే మనకు కొంత కోర్టు కేసులు ఉండే హారిజంటల్ ఉమెన్స్ హారిజంటల్ సంబంధించినటువంటి సో ప్రాసెస్ ఏదో వర్టికల్ అండ్ హారిజంటల్ ప్రాసెస్ ఏదైతే ఉందో రిక్రూట్మెంట్లో మనకు రిజర్వేషన్ ప్రాసెస్, దానికి సంబంధించి కోర్టు క్లియరెన్స్ ఇచ్చినటువంటి సందర్భంలో సో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నదనమాట. సో ఆ హారిజంటల్ ప్రకారం మనకి ఇప్పుడు ఈ 1:2 రేషియోలో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాల్ టికెట్స్ నెంబర్స్ అనేది మనకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. అది కూడా అఫీషియల్ వెబ్సైట్లో మనకు. సో ఏ సబ్జెక్టు వారీగా, తర్వాత ఏ పోస్ట్ వారీగా, అంటే డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, పీజీటీ కావచ్చు, టీజీటీ కావచ్చు. సో సబ్జెక్ట్ వైజ్గా వాళ్ళు ఈ పోస్ట్ వైజ్గా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ముందైతే మనకి ఏం చేస్తారంటే డిఎల్ సంబంధించి ముందు పిలిచేటువంటి అవకాశం ఉంది. డిఎల్ తర్వాత జేఎల్ వస్తుంది మనకు, జేఎల్ తర్వాత పీజీటీ, సో పీజీటీ తర్వాత మనకు టీజీటీ. సో ఈ క్రమంలో మనకు తీసుకుంటారనమాట. సో టీజీటీ వచ్చే వరకు చాలా టైం అయితే పడుతుంది మనకు. ముందు డిఎల్ అయితే తీసుకుంటారు. డిఎల్ తీసుకున్న తర్వాత అందులో ఎంతమంది రిక్రూట్ అవుతారు, సో రీలింగ్విష్మెంట్ ఎంత ఉంటుంది, అవన్నీ కూడా మనకు తీసుకొని, సో ఎవరైనా విల్లింగ్ నాన్ విల్లింగ్ తీసుకొని మళ్ళీ తర్వాత నెక్స్ట్ వాళ్ళని పిలుస్తారు. దాని తర్వాత జేఎల్ పిలుస్తారు. సో జేఎల్ పిలిచే ముందు మనకు ఎవరైతే జేఎల్లో సెలెక్ట్ అయ్యారో, సో అంతకుముందు డిఎల్లో కనుక వాళ్ళు సెలెక్ట్ అయి ఉంటే వీళ్ళ నుంచి లెటర్ తీసుకొని జేఎల్ నెక్స్ట్ ప్రిఫరెన్షియల్ ఆర్డర్ అనే ప్రకారంగా నెక్స్ట్ కేటగిరీ వాళ్ళ కేటగిరీ వైజ్గా మెరిట్ వారీగా పిలుస్తూ ఉంటారు అనమాట. సో జేఎల్ తర్వాత పీజీటీ, పీజీటీ తర్వాత టీజీటీ, ఈ విధంగా అయితే కంటిన్యూస్గా మనకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది నడుస్తూ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ డేట్స్ అన్నీ కూడా వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తారు, అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అందించే ప్రయత్నం చేస్తాను. ఇది అయితే మనకు గురుకులకు సంబంధించి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది అభ్యర్థులందరికీ కూడా సంతోషం కలిగించేటువంటి విషయమే, ఎందుకంటే చాలామంది అభ్యర్థులు కూడా మరి గురుకుల రిక్రూట్మెంట్ సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. సో ఇదే అనమాట ఈ వీడియోకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then thank you for watching.